సంగారెడ్డి జిల్లా గుమ్మడదల మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ నాయకుల తీరుపై మండిపడ్డారు బీఆర్ఎస్ నాయకులు గోవర్ధన్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నిన్న కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీఆర్ఎస్ నాయకులపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని గతంలో డంప్ యార్డ్ వద్దని కొట్లాడింది మేమే అని వారు తెలిపారు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ దమ్ముంటే ఆపాలని వారు కాంగ్రెస్ పార్టీ నాయకులను డిమాండ్ చేశారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో డంప్ యార్డ్ వద్దని పలుమార్లు అధికారులకు నాయకులకు వినితి పత్రాలు ఇచ్చామని అన్నారు అభివృద్ధి కోసం ఏ అధికారుల వద్దకైనా నాయకుల వద్దకైనా పార్టీలకు అతి రాజ్యాంగబద్ధంగా వెళ్లడానికి సిద్ధమంటూ వారు హెచ్చరించారు అనవసరంగా డంప్ యార్డ్ విషయంలో రాజకీయం చేయవద్దు అంటూ వారు హెచ్చరించారు అయ్యా మా ప్రాంతంలో మీరు ఏదో బాగానే ఉంటారు మీరు కానీ మా ప్రాంతాన్ని మీరు తెచ్చేస్తున్నారు మా ప్రభుత్వ తోటి ఇబ్బంది అవుతుంది అని చెప్పిన మాట వాస్తవమే కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పోరాడుతూనే ఉన్నాం కదా మేము వచ్చింది కదా ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి మేము పోరాడినాం అది ఆగింది అక్కడ మా గవర్నమెంట్ ఆగింది అక్కడ పని ఆగినాం కానీ మళ్ళా మీరు మీ గవర్నమెంట్ రాగానే మళ్ళీ మళ్ళీ ఏం చేసిర్రు దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ డంప్ యాడబెట్టాలంటున్నారు దాని అధికారం ఎవరిది మా ఏమన్నా వేయలే కదా మేము కదా ల్యాండ్ అధికారంలో కాంగ్రెస్ అధికారంలోనే భూమి రెండు వేల పదమూడులో ల్యాండ్ ల్యాండ్ అలాట్మెంట్ అయింది మేము మా గవర్నమెంట్ ఇచ్చిన మాట వాస్తవమే మేము ఆత్మీయంగా రాకుండా మేము పొండిషన్ ఏలే కదా మేము మేము రోడ్డు కొట్లాడి ఆడి ఇచ్చి కదా మా మీద కేసులు పెట్టి మనం పెట్టుకోమన్నాం మా గవర్నమెంట్లే కదా మా ఎమ్మెల్యే నిలదీస్తాం కదా మేము కాబట్టి ఇట్లాంటి మాటలు మాట్లాడే ముందు మన ప్రాంతానికి ఏం కావాలి ఇప్పుడు అది ఆగాలి మీరు అధికారం ఉన్నది మనం దొరకకప్పుడు మేము వస్తాం మేము వస్తాం మీద అఖిలపక్షానికి అందరం దొరుకునుకోండి పోరాడదాం దానికి ఈ సందర్భం కాదు దయచేసి ఇప్పటికైనా మీరు నాయకులు అందరూ ఆలోచన చేసి మన ప్రాంత ప్రజలను మనము కాపాడుకోవాల్సిన అవసరం మా మీద ఉన్నది కాబట్టి ఆ రాజకీయాలకు వచ్చినప్పుడు మీ ఓట్లు వేసేది మీకు ఎవరికి ఏ మంచి నాయకుడు ఎవరు ఉంటే వాళ్ళకి చేస్తారు ఓటర్ రాజకీయం కాదు కదా ఇప్పుడు నేను కూడా చెప్తున్నా హెల్త్ మినిస్టర్ గారికి చాలా చక్కగా స్పందించేది నేను చెప్తున్నా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా ఒక ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష పార్టీలు ఉండి మేము గ్రామంలో రాజు మాకు మా ఓటర్ తరఫున ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము ఎందుకంటే మేము ఎప్పుడో మా మా అధికారంలో ఉన్నప్పుడు మేము కూడా ముప్పై పడకల హాస్పిటల్ కావాలని మా మినిస్టర్ గారు కూడా పెట్టుకోవడం జరిగింది అయినా అది ఆయన రాలేదు సార్ మీరు మాకు మేము సందర్భం మా గుమ్మడి గ్రామంలో చూసి రమన్నా చందాలోచన చేస్తున్నాం సార్ చందాలోచన చేసి ఈ అబ్బాయికి ట్రీట్మెంట్ అవుతున్నది సార్ అని చెప్తే ఆయన చదివిండి మొత్తం స్పష్టంగా ఒక్కొక్క చదివి ఇంకా మేము అందరం చందాలు వేసుకుంటున్నాం సార్ అని చూపిస్తే చదివి వెంబడి మేము వన్ యజమాని ఫోన్ చేసి ఉన్నారు కాబట్టి మేము ఈ రోజు కూడా ప్రెస్ మీటింగ్ పెట్టద్దు అనుకున్నాం కానీ మీరు నేను ఏమన్నారు జెడ్పీటీసీ నుంచి మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి అధికారం దాకా మీరే ఉన్నారు కదా అని మాట్లాడారు మేము ఏమడుగుతున్నాం అంటే కావచ్చున్నాం రెండు వేల పదమూడులో ల్యాండ్ ఆక్టివేషన్ ఎవరు చేశారు ఏ ప్రభుత్వం చేసింది ఆ నాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు రెండు వేల పదమూడులో నరేందర్ ఎంఆర్ఓ ఉన్నారు ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ల్యాండ్ అలాట్మెంట్ ఎవరు చేస్తారు ఎంఆర్ఓ చేసింది కాబట్టి ఆ ల్యాండ్ ఇక్కడ ఉన్నదని సర్టిఫికేషన్ చేసి లెటర్ ఇచ్చినప్పుడే ఇక్కడ డెంప్ యాడ్ రావడం జరిగింది వచ్చింది డెంప్ యాడ్ మా నాయకుడు మాకు నిలవకుండా లోకల్ నాయకత్వం నిలవకుండా గవర్నమెంట్ ఇవ్వచ్చు అనేది అంటుంది ఇచ్చింది దాన్ని ఎట్లా ఆపాలనే చూడాలను మాట్లాడే ఇచ్చే దానికి క్యాన్సిల్ మేము ఇచ్చిన మేము ఐదు వందల ముప్పై మా కాన్షియన్సీ ఇలా ఐదు వందల ముప్పై కోట్లు మా ప్రభుత్వం ఇచ్చింది ప్రొజెడింగ్లు దాంట్లో మన కాన్కోట రోడ్డు రెండు కోట్ల రూపాయల ప్రొజెడింగ్ ఉన్నది మన కుల సంఘాలకు కోటి ఇరవై లక్షల రూపాయల ప్రొజెడింగ్లు ఉన్నాయి మన మండలంలో దాదాపు ఐదు కోట్ల రూపాయల ప్రాజెక్టుస్ ఉన్నాయి గ్రామానికి పదిహేను పదిహేను లక్షల రూపాయలు ఆ ప్రాజెక్టు క్యాన్సిల్ చేసినావు కదా మేము ఇచ్చిన ప్రొజెక్ట్ క్యాన్సిల్ చేసినావు కదా నువ్వు అధికారం ఉన్నావు ఇప్పుడు నేను నువ్వేం చేయాలని అయ్యా మీరు ప్రతిపక్షంగా ఉన్నారు మీరు గిడ రండి మన అంది మన ప్రాంతానికి ఇది వస్తుంది మీ ఆయంలో ఇది అయింది కదా మా నాయకులు ఏం బడ బడ నాయకులు పర్మిషన్ ఇచ్చిన ఇక్కడ లోకల్ నాయకత్వం ఏం చేసింది తెలుసా తెలుగు అక్కడ ఉన్నట్టు ఊరు పబ్లిక్ అని చెప్పి మళ్ళీ ఆ రోజు నేను కాబట్టి గోవర్ధన్ మేము అందరం కలవడం జరిగింది ముందు వచ్చిన వాళ్ళు ముందు పార్టీ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎందుకు రాలేదు అనేది వాళ్ళ అంతరంగ విషయం మాకు తెలియదు మేము పోయినాం ఒక మెమోరియల్ తీసుకున్నాం మేము వద్దనే విషయంలో స్పష్టంగా ఒక లెటర్ ఇచ్చిన ఆయన కూడా నిజంగా గర్వించదగ్గ విషయం ఏంటంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు మినిస్టర్ గారు దాని మీద మీ అభిప్రాయం నా అభిప్రాయం మీతో నేను ఉంటా లాస్ట్ వరకు సీఎం వరకు వరకు తీసుకెళ్తా దీన్ని మనం వద్దనుకుంటే వద్దే వద్దు మేము కోర్సు చేసే ఏ పని కూడా చేయమని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది అట్లా కాకుండా ఈ జర్మా టెక్నాలజీ టెక్నాలజీతో ఉంది ఎవరికి ఇబ్బంది ఉండాలి మీరు చూడండి అని జీహెచ్ఎంస్ వల్ల గోవర్ధన్ గారు మాట్లాడి చాలాసేపు ఏమన్నాడు మనం వద్దనుకున్నప్పుడు అది చూడడం మాకు అవసరం లేదు చూ చూడనే చూడడం మాకు వద్దు అనే మృత కంఠంతో అందరం చెప్పడం జరిగింది దాన్ని కూడా మినిస్టర్ గారు వద్దు అని ఆపడం జరిగింది అసలు అది స్టార్టే చేయలేదు జరుగుతున్న పరిణామంలో ఎవరు రాజకీయం చేస్తారని మీరు ఆలోచించాలి ఒక గౌరవ మినిస్టర్ ఇచ్చినప్పుడు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మేము పోయిన పాలక పక్షాలు ఉన్నప్పుడు పోట్లాడినాము రాజకీయం చేస్తున్నారు ఒకరోజు మీరు వస్తారు ఒకరోజు మీరు రారు మీ దాంట్లో మీకేముంటే మీరు మీ ఇవ్వండి లేకపోతే మాకేం లేదు మేము గౌరవ మినిస్టర్ గారి దగ్గర పోయినాం స్థానిక ఎమ్మెల్యే గారికి నెక్స్ట్ సాయంత్రం పోయినాం అలాగే బీజేపీ రఘునందన్ రావు దగ్గర కూడా పోయినాం గవర్నర్ మీ గవర్నమెంట్లో వచ్చింది అంటూ అరే మేము కూడా అది ఇప్పుడు దాని కింద తీసుకుంటాం ఎవరు ఏ లెటర్ ఇచ్చారు ఎప్పటి నుంచి ప్రాసెస్ అయింది అనేది మీకు కూడా మీకు కొన్ని రోజులనే తెచ్చిస్తామండి పేపర్లు తెచ్చిస్తాం రెండు వేల పదిహేనులో ఏ సర్పంచ్ ఉన్నాడు ఏ సర్పంచ్ గ్రామస్తులకు తెలియకుండా లెటర్ ఇచ్చిండు పిఓకోలకు ఏ లెటర్ లెటర్లు అనేది అన్ని అన్ని పేపర్లు తీసుకొచ్చినట్టుగా మళ్ళా మీడియా సమావేశం చేస్తాం పోయిన తదనంతరం ఏమైంది అప్పుడు ఒక అత్యవసరంగా ఒక హాస్పిటల్లో ఒక వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడు అని గోవర్ధన్ దృష్టికి వస్తే గోవర్ధన్ ఏం చేసిన మినిస్టర్ గారు హెల్త్ మినిస్టర్ కదా ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఏ ఏ పని చేసుకోవాలి కాబట్టి అన్నా జగ మా అన్న హాస్పిటల్ ఉన్నాడే కొంచెం చెప్పి కొంచెం సాయం చేయడమని అడగడం జరిగింది ఎందుకు కావాలని ఇంత దూరం నుంచి అంత దూరం ఎందుకు పోతున్నారు మీ ప్రాంతంలో హాస్పిటల్ లేదా లేదా అన్న ఇన్నోగు కాదు ముప్పై పడుతున్న హాస్పిటల్ ఒక అవగాహన ఒక మండల లీడర్ కాబట్టి అవగాహనతో అడిగాడు ఆయన ఏం చేశాడు దాన్ని పాజిటివ్గా తీసుకున్నాడు అరే ఇంత ఇబ్బంది పడుతుందా నా ప్రజలుగా నా ప్రజలే నేను ఒక మినిస్టర్ ఉన్న హండ్రెడ్ పర్సెంట్ దూరం పోతున్నారు ఇబ్బంది పడుతున్నారు మీకు ఇష్ట పడకలు కాదు వంద పడకలు ఆసుపడిన ఇస్తాను అయినా ఒక నిజాయితీగా ఒక మినిస్టర్ ఇస్తే దాన్ని కూడా రాజకీయం చేయడం తప్పు కాదు ఎవరైనా అడగవచ్చు ప్రాంతానికి వస్తే మీరు అడగండి మీరు పోయి ముందు అడగండి మీకు స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడగని చేత కాదు మినిస్టర్ దగ్గరికి పోయి చేత కాదు మండల కూర్చొని మాట్లాడితే రాజకీయం చేస్తే మీరు రాజకీయం చేస్తారు మేము కాదు రాజకీయం చేసి ఆ రోజైనా ప్రజలు గుర్చుకుంటాను ఈ రోజైనా ప్రజలు గుర్చుకుంటాడు రేపు ప్రజలు గుర్తుకొస్తున్నాడు అందులోకి ఏం ఆచేవాళ్ళే మేము మేము ఉద్యమం పార్టీని వచ్చి వచ్చినాము మా నాయకుడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు రాజీనామా గెలిచిన మినిస్టర్ సార్లు మినిస్టర్ సార్లు రాజీనామా చేసి ఎంఆర్ఓ నరేందర్ రెడ్డి ఉమ్మడి మండలం చిన్నారం ఉన్నప్పుడు ఆ ల్యాండ్ ఎక్సెస్ ఉంది దానికి సర్వే నంబర్ లేదు అది పరంపూర్ కాదు గవర్నమెంట్ ల్యాండ్ కాదు నూట యాభై ఎకరాలు ఉందని చెప్పి గవర్నమెంట్ కలెక్టర్ కి రాసిన ఎంఆర్ఓ నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి తర్వాత దాన్ని తర్వాత రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు ఎన్నోసార్లు ప్రపోజల్ జంప్ ఆడొచ్చింది జంప్ ఆడొచ్చింది అనేది మా లోకల్గా మాకు వినబడే సర్వే సర్వే గురించి ఏడీ ఏడి శివకుమార్ గారు వస్తే కూడా అతను అడుకోవడం సర్వే చేయలేకపోవడం ఆ మిషన్ కూడా తోచేసుకున్నవాడే రోజులు కలిసి తర్వాత దారి తీసాము జాము కూడా అడ్డుకున్నాం తర్వాత మండల తీర్మానం చేసి అప్పుడు ఎమ్మెల్యే గారు మైపాల్ రెడ్డి గారి దగ్గర లెటర్ తీసుకొని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ అన్నారం నుంచి మొదలు పెడితే తోమాడుగూర్ కొంతపల్లి మీరాన్నపుడం గుమ్మడి వీరారెడ్డిపల్లి రామరెడ్డి బాయి రాల్కుంట కొత్తపల్లి నల్లపల్లి నాయరెడ్పురం అన్ని గ్రామాల నుంచి తీర్మానాలు చేసి ఇక్కడ మాకు దంపతి ఆడొద్దు ఆలోచన చేయొద్దు అప్పుడు మేము ప్రభుత్వంలో మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ప్రభుత్వంలో ఉండి కూడా దాన్ని అపోజ్ చేయడం ప్రతి ఒక్క సర్పంచ్ ద్వారా తీర్మానాలు తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇవ్వడం డిఎఫ్ఓ ఫారెస్ట్ గారికి ఇవ్వడం పొల్యూషన్ బోర్డుకి ఇవ్వడం ఎందుకంటే ఇక్కడ ఈ మండలి మొత్తము రైతులతో కూడుకున్న మండలు కాబట్టి రైతులు ఎక్కువ వ్యవసాయంతో కూడుకున్న మండలు కాబట్టి దాని మీద జీవనాధారంతో ఉంటారు కాబట్టి పాడి పశువులు మారుమూల గ్రామాలలో ఎక్కువ